M.S.M.E కోసం కేంద్రం బడ్జెట్లో పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం హర్షణీయమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. పరిశ్రమల కోసం ప్రోత్సాహకాలు అందించిన కేంద్ర ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి అన్ని విధాల సహకారం అందుతుందన్నారు.
M.S.M.E department కి పెద్ద ఎత్తున సపోర్ట్ వచ్చింది. గతంలో మనం చూసాం 1,00,000 కోట్ల M.S.M.E అనేది అదేంటంటే CGTMS programme ద్వారా 1,00,000 కోట్ల రూపాయలు మన బ్యాంకర్స్ కి ఒక సపోర్ట్ మెకానిజం ఎస్టాబ్లిష్ చేశారు గత బడ్జెట్ లో. దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ 1.5 lakhs ఇంకా మళ్ళీ ఈ బడ్జెట్ లో కూడా అడిషనల్ గా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల 2.5 lakhs of CGTMS programme కి ఎన్హాన్స్ అవుతుంది. M.S.M.E industry పెట్టుకున్న వాళ్ళకి ఇప్పుడు 5 కోట్ల వరకు అసెట్ ఫ్రీ లోన్స్ వస్తున్నాయి. దాన్ని 10 కోట్ల వరకు ఎక్స్టెండ్ చేయమని కూడా బ్యాంకర్స్ కి ఇవ్వడం జరుగుతుంది. దానికి బ్యాంకర్స్ కి 10 కోట్లు అసెట్ ఫ్రీ లోన్ ఇచ్చేటప్పుడు ఈ CGTMS programme ద్వారా ఏదైతే సపోర్ట్ ఉంటుందో అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సపోర్ట్. అది 5,000 కోట్ల రూపాయలు మన స్టేట్ గవర్నమెంట్ అడాప్ట్ చేసుకుంది. ఎవరైనా ఇండస్ట్రీ పెట్టుకోవాలంటే 10 కోట్ల వరకు అసెట్ ఫ్రీ లోన్స్ వచ్చేలాగా ప్లాన్ చేయడం, అంతేకాక స్టార్ట్అప్ ఫండ్ కింద 10 crores వరకు గతంలో ఉంటే దాన్ని 20 crores చేయడం, మరి అంతేకాకుండా సెక్టర్ బేస్డ్ లో ప్రతిపాదిస్తూ చాలా ఇండస్ట్రీస్ కి చేయూతను కల్పించేలాగా కార్యాచరణ చేశారు. ఈరోజు టాయ్ ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్లేలాగా టాయ్ పార్క్స్ కి ఎక్కువగా సపోర్ట్ ఇచ్చే మెకానిజం కూడా చేయడం జరిగింది. మరొకళ్ళు పార్క్ అవ్వచ్చు, లేకపోతే కడపలో ఉన్నటువంటి పార్క్ అవ్వచ్చు, క్రిస్ సిటీ ఏదైతే ఉందో నెల్లూరులో దాన్ని కూడా ఒక ఫండ్ తెచ్చుకున్నాం. ఈరోజు బల్క్ డ్రగ్ పార్క్ ఏదైతే నక్కపల్లి ఉందో దాన్ని కూడా ఫండ్, ఈ 4 పార్కుల డెవలప్మెంట్ కు 10,000 కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.